తొలి ఏకాదశి రోజున చేసుకునే ప్రసాదం రెసిపీని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ పేలాల పిండి. దీన్ని జొన్నలతో ఎలా చేసుకోవాలనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ పేలాల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు వరకు జొన్నల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎల్లో కలర్లో ఉన్న జొన్నల్ని తీసుకున్నాను. వీటి ప్లేస్లో మీరు తెల్ల జొన్నల్ని కూడా తీసుకోవచ్చు. వాటిని నీట్గా వాష్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు జొన్నల్ని వేసుకొని ఈ జొన్నలు వేడయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ప్యాన్ కొంచెం వేడెక్కి జొన్నలు కూడా వేడైన తర్వాత ఇవి పాప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ప్యాన్ మీద మూతను పెట్టేసి వీటిని అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ పాప్ అవ్వనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మనకి పేలాలు అనేవి మాడిపోకుండా చక్కగా పేలుతాయి. ఇలా మధ్య మధ్యలో మూతను తీసి వేయించుకోవడం వల్ల మనకి ఆవిరి అనేది అందులో పడకుండా ఉంటుంది. ఇలా వేయించుకున్న ఈ పేలాలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలానే మనం తీసుకున్న జొన్నలు మొత్తాన్ని పేలాలని ప్రిపేర్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఈ పేలాల పిండిని కూడా మనం బియ్యంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మొక్కజొన్నలతో కూడా ఈ పేలాల పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆ వీడియోస్ని పోస్ట్ చేశాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పేలాలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని ఒక పావు కప్పు వరకు పుట్నాలను కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులోకి నేను బెల్లం యాడ్ చేయట్లేదు, పంచదారని వేస్తున్నాను. బెల్లం నచ్చిన వాళ్ళు బెల్లంని వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 యాలకుల్ని వేసి దీన్ని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి ఫైన్ పౌడర్లా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకొని మనం తొలి ఏకాదశి రోజున దేవుడికి ప్రసాదంలా పెట్టుకోవడానికి పేలాల పిండి అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.